ప్రతి నెల మొదటి తారీఖు నాడు జీతాలు ఇవ్వడానికే తలప్రాణం తోకకు వస్తుంది. మా ప్రభుత్వ ఉద్యోగులకు నేను ఇక్కడ నుంచి విజ్ఞప్తి చేస్తున్నా, నెల నెల మొదటి తారీఖు నాడు జీతాలు తీసుకొని మనం ప్రభుత్వానికి కొంత సేవలు అందిద్దాము. మన మొదటి తారీఖు నాడు జీతాలు ఇవ్వడానికి రిజర్వ్ బ్యాంకు దగ్గర అప్పుడప్పుడు చేబదులు అంటారు కదా అధ్యక్ష, ఊర్లలో అంటాం కదా, బ్యాంకు లోను షూరిటీస్ కాకుండా చేబదులు మళ్ళీ ఇస్తాం. 4,000 కోట్ల రూపాయలు చేబదులు చేసి ఫస్ట్ నాడు జీతాలు ఇచ్చిన అధ్యక్ష. ప్రభుత్వ ఉద్యోగులకు మొదటి తారీఖు నాడు జీతాలు ఇచ్చిన అధ్యక్ష.
అందరికీ నమస్కారం. నిన్న ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ప్రతి నెల 1వ తేదీనే ఉద్యోగస్తులకు జీతాలు చెల్లిస్తున్నామని తెలిపారు. కానీ ఈరోజు మరి మార్చి 17 ఇప్పటి వరకు కూడా అంగన్వాడీ ఉద్యోగస్తులకి ఫిబ్రవరి నెల వేతనం ఇంకా చెల్లించలేదు. మరి ఇవే జీతాల మీద ఆధారపడుతున్నటువంటి మరి చిన్న జీవితాలు అంగన్వాడీ ఉద్యోగస్తులవి. కానీ ఇప్పటి వరకు కూడా మార్చి 17 వస్తున్నా ఫిబ్రవరి నెల వేతనం ఇంకా చెల్లించకపోవడం బాధాకరం. మరి అసెంబ్లీ సాక్షిగా మరి ముఖ్యమంత్రి గారు మరి 1వ తేదీనే మరి ఉద్యోగస్తులందరికీ కూడా వేతనాలు చెల్లిస్తున్నామని తెలిపారు. మరి లక్షలు తీసుకునేటువంటి మరి ఉద్యోగస్తులకి 1వ తేదీనే వేతనాలు చెల్లిస్తున్నారేమో. ఇదే జీతాల మీద ఆధారపడుతున్నటువంటి మరి అంగన్వాడీ ఉద్యోగస్తులకు మాత్రం ప్రతి నెల మాత్రం మరి రెండో మూడో వారంలో నాలుగో వారంలో వేతనాలు చెల్లిస్తా ఉన్నారు. ఇది చాలా బాధాకరమైన విషయం.
ఓ నెల ఆశా వర్కర్లకు పెండింగ్ పెడితే, ఓ రోజు అంగన్వాడీ వర్కర్లకు పెండింగ్ పెడితే, ఓ రోజు అంగన్వాడీ వర్కర్లకు పెండింగ్ పెడితే, ఓ రోజు షాదీ ముబారక్ పెండింగ్ పెడితే, ఓ రోజు కళ్యాణ లక్ష్మి పెండింగ్ పెడితే రొటేషన్ చేసే పనే జరుగుతుంది.
గౌరవ ముఖ్యమంత్రి గారు, ఒక్క నెల 2 నెలలు కాదండి, ఏకంగా 11 నెలల నుండి కూడా అప్గ్రేడ్ అయినటువంటి అంగన్వాడీలకు మరి వేతనాలు సగం వేతనాలు అందిస్తా ఉన్నారు. 11 నెలల నుండి కూడా వేతనాలు అందకపోవడం వలన మరి ఇదే జీతాల మీద ఆధారపడుతున్నటువంటి జీవితాలు మావి. మరి ఇప్పటి వరకు కూడా మరి వేతనాలు అందక 11 నెలల నుంచి వేతనాలు అందకపోవడం వలన కుటుంబ పోషణ భారంగా మారింది. పిల్లల చదువులు కానీ ఇంకా వివిధ రకాలుగా కుటుంబ పోషణ అనేది చాలా భారంగా మారుతున్న పరిస్థితి అయితే ఉంది. మరి లక్షలు తీసుకునేటటువంటి ఉద్యోగస్తులకి ప్రతి నెల సక్రమంగా 1వ తేదీనే మరి వేతనాలు చెల్లిస్తున్నారు. కానీ ఇదే జీతాల మీద ఆధారపడుతున్నటువంటి అంగన్వాడీ ఉద్యోగస్తుల విషయంలో మాత్రం ప్రభుత్వం చాలా చిన్న చూపు చూస్తా ఉంది. ఎందుకంటే ఒక నెల 2 నెలలు కాదు, 11 నెలల నుంచి కూడా సగం వేతనం అందిస్తా ఉన్నారు. మరి ప్రతి అధికారులకి మరి ప్రభుత్వాల దృష్టిలో ఎన్నిసార్లు పెట్టినా కూడా మరి చేస్తాము వేస్తాము అని చెప్తూనే 11 నెలల నుంచి కూడా గడుపుతా ఉన్నారు. కానీ ఇప్పటి వరకు కూడా మరి మా వేతనాలు అనేది సక్రమంగా చెల్లించకపోవడం చాలా బాధాకరం. మరి 11 నెలల వేతనాలు పెండింగ్ వేతనాలతో పాటు ప్రతి నెల 1వ తేదీనే మీరు ఉద్యోగస్తులకు చెల్లిస్తామని తెలుపుతా ఉన్నారు కదా, అదే విధంగా అంగన్వాడీ ఉద్యోగస్తులకు కూడా ప్రతి నెల 1వ తేదీనే మరి ఇచ్చేటటువంటి వేతనాలు చాలా తక్కువ. ఈ వేతనాలను కూడా సక్రమంగా చెల్లించవలసిందిగా ముఖ్యమంత్రికి మేము కోరుతా ఉన్నాం.
అంగన్వాడీకి సంబంధించిన పోస్టులు 14,236 తొందరలోనే భర్తీ చేయడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది అధ్యక్ష.
మరి ప్రభుత్వం 14,236 కొత్త పోస్టులని భర్తీ చేయడానికి సన్నాహాలు సిద్ధం చేస్తా ఉంది. మేము ప్రభుత్వాన్ని ఒకటే కోరుతా ఉన్నాం. అప్గ్రేడ్ అయినటువంటి అంగన్వాడీలకు 11 నెలల వేతనాలతో పాటు, పెండింగ్ వేతనాలతో పాటు ప్రతి నెల సక్రమంగా పూర్తి వేతనాన్ని అందించిన తర్వాతే నోటిఫికేషన్ వేస్తే బాగుంటుందని మేము తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే పెండింగ్ వేతనాలు అలాగనే ఉంచి 11 నెలల నుంచి కూడా మాకు వేతనాలు సరిగా సక్రమంగా వేయకుండా ఇచ్చేటటువంటి కొత్త నోటిఫికేషన్ కి అర్థం ఉండదు. మాకు పూర్తి వేతనాలని అందించి పెండింగ్ వేతనాలు కూడా మా ఖాతాలలో జమ చేసిన తర్వాత నోటిఫికేషన్ ఒక వేస్తే అర్థం ఉంటుందని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. ప్రభుత్వానికి అంగన్వాడీలకు ఇచ్చేటటువంటి బడ్జెట్ చాలా తక్కువ. అయినా ఇప్పటి వరకు కూడా మాకు వేతనాలు చెల్లించకపోవడం చాలా బాధాకరమైన విషయం. మరి అధికారులను అడిగిన ప్రతి సందర్భంలో కూడా ఇంకా బడ్జెట్ రాలేదని చెప్పేసి అధికారులు తెలియజేస్తా ఉన్నారు. మరి అంగన్వాడీ ఉద్యోగస్తుల మీద ఇలా చిన్న చూపు చూడడం అనేది చాలా అసంతృప్తిగా మేము భావిస్తా ఉన్నాం. ఇప్పటికైనా గౌరవ ముఖ్యమంత్రి గారు అంగన్వాడీ ఉద్యోగస్తుల బాధలను అర్థం చేసుకొని మరి ప్రతి నెల 1వ తేదీనే మరి అంగన్వాడీ ఉద్యోగస్తులకు మరి వేతనాలు చెల్లించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.